Bigg Boss season 7 title విన్నర్గా అప్పట్లో రైతు బిడ్డ ట్యాగ్తో పల్లవి ప్రశాంత్ నిలిచిన సంగతి తెలిసిందే. కేవలం రైతు బిడ్డ అనే సెంటిమెంట్ను వాడుకొని గెలిచిన డబ్బు మొత్తాన్ని రైతులకు ఖర్చు చేస్తానని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఊసే మర్చిపోయిన వ్యక్తి ఇతను. కేవలం శివాజీ కారణంగానే పల్లవి ప్రశాంత్ అసలు రంగు బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు బయటపడలేదని విశ్లేషకులు సైతం అభిప్రాయపడ్డారు. అప్పట్లో పల్లవి ప్రశాంత్ ప్రతి చిన్న విషయంలో అమర్దీప్ను రెచ్చగొట్టేవాడు. ఆయనకు తోడు శివాజీ కూడా అమర్దీప్ను ప్రతి చిన్న విషయంలో నెగిటివ్ చేయడానికి ప్రయత్నం చేసేవాడు. అందుకే పల్లవి ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయ్యాడు, అమర్దీప్ రన్నర్ అయ్యాడు. అయితే పల్లవి ప్రశాంత్ ఇప్పుడు పెద్ద చిక్కుల్లో పడ్డాడంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. ఇండియన్ గవర్నమెంట్ బెట్టింగ్ యాప్స్ని స్టార్ సెలబ్రిటీలు ప్రమోట్ చేయకూడదని చాలా కఠినమైన నియమం పెట్టింది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంతో మంది అమాయక యువకుల జీవితాలు నాశనం అవుతున్నాయి. స్టార్ సెలబ్రిటీస్ వాటిని ప్రమోట్ చేయడం వల్ల యువకులు ప్రభావితం అవుతున్నారు. అందుకే వీటికి స్వస్తి పలకాలని చెప్పింది. అయితే సోషల్ మీడియాలో ఇలాంటి బెట్టింగ్ రాయల భరతం పట్టడంలో నా అన్వేషణ ఫేమ్ అన్వేష్ ఆరితేరిపోయాడు. రీసెంట్గానే ఆయన ఈ అంశంపై వీసీ సజ్జనార్తో చేసిన లైవ్ వీడియో చాట్ సంచలనంగా మారింది. ఇప్పుడు అన్వేష్ పల్లవి ప్రశాంత్ గుట్టు మొత్తం రట్టు చేసే పనిలో పడ్డాడు. ఇతని గతంలో 2 బెట్టింగ్ యాప్స్కు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించాడని, ఇతన్ని చూస్తే అసహ్యం వేస్తుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. రైతు బిడ్డ అంటూ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు నాకు మెసేజ్ చేశాడని, ఇలా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నాను, దయచేసి నాకు సపోర్ట్ చేస్తూ ఒక వీడియో వేయండి అని అడిగానని, నేను ఎలాంటి ప్రోత్సహించిన బ్రదర్ అని చెప్పానని, అతను నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లి రైతుల గొప్పదనం తెలియజేసి ప్రైజ్ మనీని రైతుల కోసమే ఖర్చు చేస్తానని చెప్పాడని, కానీ చివరికి బయటకు వచ్చిన తర్వాత చేస్తానని చెప్పిన పనిని చేయటం మానేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ యువతను రెచ్చగొడుతున్నారని, ఇతను ఖచ్చితంగా జైలు శిక్ష పడేలా చేస్తానని ఈ సందర్భంగా అన్వేష్ చెప్పుకొచ్చాడు.